హలో అండి, అందరు బాగున్నారా? రోజు శారీస్ షార్ట్స్, శారీస్ వీడియోస్ చిరాకు వచ్చేస్తుందా? ఎందుకు సబ్స్క్రైబ్ చేసుకున్నాం రా బాబు అనిపిస్తుందా? I'm very sorry అండి. సో కొంచెం ట్రాక్ మారుద్దామని నేను ఎప్పటి నుండో మీతో ఒక వీడియో షేర్ చేద్దాం అనుకుని ఈ రోజు చేస్తున్నాను అనమాట. మనము ఇప్పుడు నేను నైన్టీన్ నైన్టీ ఫైవ్ లో పుట్టా, అంటే నైన్టీస్ కిడ్. నైన్టీస్ కిడ్స్ కి కొన్ని తెలుసు ఉంటాయి, ఇప్పుడు ప్రజెంట్ జనరేషన్ కొన్ని తెలిసి ఉండవు. సో అలానే మా ఇంట్లో చాలా రోజుల నుండి మేము భద్రంగా దాచిపెట్టుకున్న పాత నోట్లు, పాత కాయిన్లు ఉన్నాయి. అఫ్ కోర్స్ వేరే కంట్రీ డాలర్స్ అలాంటివి కూడా ఉన్నాయి. అవి మీతో షేర్ చేసుకుంటాను నేను. ఫస్ట్ మీకు ఒక విషయం అయితే షేర్ చేయాలండి. ఇవి హండ్రెడ్ రూపీస్ నోట్స్ త్రీ ఉన్నాయి కదా, ఇవి ఇప్పుడు చెల్లు చెల్లవండి. ఇవి వచ్చేసి అప్పటివన్నమాట. ఇవి మా నాన్నకి పెళ్లి పంతొమ్మిది తొంభై రెండులో అయింది. అంటే మా నాన్నకి అప్పుడు ఇరవై, మా అమ్మకు ఒక పన్నెండు సంవత్సరాలకి చిన్న వయసులో అయింది. పంతొమ్మిది తొంభై రెండులో పెళ్లి అయితే నేను పంతొమ్మిది తొంభై ఐదులో పుట్టాను. సో అప్పుడు మా నాన్న పెళ్లి అయినప్పుడు పెళ్లి ఆల్బమ్ ఉంటది కదా, దాంట్లో అప్పట్లో చదివింపులకి అయ్యే డబ్బులు వస్తే పెళ్లి ఆల్బమ్ లో ఫోటో వెనక పెట్టేశాడు. నేను రెండు వేల ఇరవై మూడులో ఒక్కసారి పెళ్లి ఆల్బమ్ చూస్తూ అన్ని ఫొటోస్ లాగుతున్నా, లాగి పెడుతున్నా, అప్పుడు నాకు ఈ డబ్బులు కనిపించాయి. నాన్న అడిగా, మా నాన్న ఎన్నో బాధలు చెప్పేవాడు, అమ్మ అప్పట్లో డబ్బులు లేవు చేతుల్లో అది ఇది అని. నాన్న ఇన్ని డబ్బులు ఉన్నాయే నువ్వు చూసుకోలేదా అంటే, అసలు పెట్టానన్న విషయమే నేను మర్చిపోయానమ్మా అని అన్నాడు. సో ఇవి అలా నాకు కనిపించాయి అనమాట. నిజం చెప్పాలంటే పోగొట్టుకున్నాయి లేకపోతే ఇలాంటివన్నీ నాకే కనిపిస్తుంటాయి. ఈవెన్ గోల్డ్ అయినా సరే స్కూల్లో నేను జాబ్ చేసేటప్పుడు చిన్నపిల్లలు గోల్డ్ పోగొట్టుకున్నా దొరికితే ఈజీగా దొరికిద్ది నాకు, ఎతికితే ఈజీగా దొరికిద్ది. సో అలాగా పోగొట్టుకున్నవన్నీ నాకు దొరుకుతూ ఉంటాయి. మా నాన్న పెట్టి మర్చిపోయాడు. సో ఇలాగా అబ్బో ఈ త్రీ హండ్రెడ్ రూపీస్ అయితే నాకు దొరికాయి అనమాట. బట్ నో యూస్ కదా, ఇప్పట్లో త్రీ హండ్రెడ్ అంటే, అదే అప్పట్లో త్రీ హండ్రెడ్ అంటే ఎంత ఏంటో చెప్పండి. అంటే ఇప్పుడు మనకి త్రీ హండ్రెడ్ అంటే అప్పుడు ఇంకా వాల్యుబుల్ కదా. సో అప్పట్లో త్రీ హండ్రెడ్ అంటే చాలా వాల్యుబుల్ కదా. సో ఇప్పుడు త్రీ థౌజండ్ ఎలాగో అప్పుడు త్రీ హండ్రెడ్ అలా అయిండొచ్చు, ఎందుకంటే మెనీ ఇయర్స్ బ్యాక్ కదా, థర్టీ ఇయర్స్ బ్యాక్ అంటే చాలా వాల్యుబుల్. బట్ మా నాన్న చాలా అనుకున్నాడు, అయ్యో అసలు నేను ఎలా మర్చిపోయాను అనేసి. ఇది నా ద్వారా బయటపడింది పురావస్తు తవ్వకాల్లో. అండ్ ఇంకా చూడండి, మనకి నైన్టీస్ కిడ్స్ కి తెలిసే ఉంటుంది, మనం చిన్నప్పుడు పాకెట్ మనీగా ఫైవ్ రూపీస్ నోట్స్ ఇచ్చేవాళ్ళు. ఇది నోట్ చినిగిపోయినా సరే ఎందుకు భద్రపరిచామంటే because it is money, Lakshmidevi కాబట్టి జాగ్రత్తగా భద్రపరిచాము. సో చూడండి, మీకు వన్ రూపీ నోట్ ఉంది మా ఇంట్లో, బట్ ఇది కొంచెం డ్యామేజ్ అయిపోయింది కంప్లీట్ గా. సో ఇది వన్ రూపీ నోట్ అనమాట. ఇది మా చిన్నప్పుడు కూడా ఇది అందుబాటులో లేదు, అప్పటి నుండి దాచిపెట్టారు. And next two rupees note, ఇది టూ రూపీస్ నోటే, అనదర్ టూ రూపీస్ నోట్. చూసారు కదా, ఇలా ఉంటుంది. జస్ట్ మీద మెమరీ షేర్ చేస్తున్నానండి. ఇది ఫైవ్ రూపీస్ నోట్ ఇలా ఉంది. Next I have some coins also. కొన్ని కాయిన్స్ కూడా ఉన్నాయి, చాలానే ఉన్నాయి. బట్ ఏంటంటే ఇవి నాకు కూడా తెలీదు, చూపిస్తాను ఒక నిమిషం. అంటే కొన్ని పక్క కంట్రీవి కూడా వచ్చాయంట. ఎలా వచ్చాయి ఇలాగే చిల్లరలో వస్తూ ఉంటాయి కదా, వీళ్ళు దాచిపెడతారు ఇలాంటివన్నీ కూడా. ఒక్కొక్కటి చూపిస్తా. ఇది పది పైసలు అండి, పది పైసలు ఇది చూసారా, పది పైసలు మనకి చెల్లుబాటులో లేదు. ఇది పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది.
ఇది అర్ధ రూపాయి, హాఫ్ రూపీ, ఫిఫ్టీ పైసా. టూ థౌజండ్లో ముద్రించింది ఇది, రెండు వేల సంవత్సరంలో ముద్రించింది. ఇది ఫిఫ్టీ పైసా. ఇది మాకు అందుబాటులో ఉంది. మేము చిన్నప్పుడు చదువుకునేటప్పుడు మా నాన్న వాళ్ళు మాకు ఒక సెకండ్ క్లాస్ అలాంటప్పుడు హాఫ్ రూపీ ఇచ్చేవాళ్ళు, అర్ధ రూపాయి ఇచ్చేవాళ్ళు. ఇది కూడా అర్ధ రూపాయేనండి, హాఫ్ రూపీ. దీని ఇది కూడా రెండు పంతొమ్మిది వందల నలభై ఏడు తొంభై ఏడు. సో వీటి వెనక కొన్ని మనకి ముద్రిస్తారు తెలుసా, ఎలా అంటే ఏదైనా ఇన్సిడెంట్ గురించి చెప్తూ ఉంటారు. సో ఇది కూడా అంతే హాఫ్ రూపీ. దీని మీద ట్వంటీ ఫైవ్ పైసా. పావల మనకు చెల్లుబాటులో లేదు పావల, మేము చిన్నప్పుడు కూడా పావల అనేది దాదాపు చెల్లుబాటులో లేదు. సో ఇది ట్వంటీ ఫైవ్ పైసా. ఇది కూడా హాఫ్ రూపీ ఏనండి, ఫిఫ్టీ పైసా. ఇది కూడా ఫిఫ్టీ పైసా. అది దాని వెనక మనకి ఇండియా మ్యాప్ వచ్చి ఉంటుంది ఇలాగా. ఇవన్నీ మనకు తెలుసు, నైంటీస్ కిడ్స్కి ఫిఫ్టీ పైసా తెలుసు, కానీ పావల అయితే మనకు తెలియదు. ఇది ఫిఫ్టీ పైసా. అండ్ ఇది వచ్చేసి ఇరవై పైసలండి, పంతొమ్మిది వందల ఎనభై ఆరులో ముద్రించినట్టున్నారు. ఇరవై పైసలు కాయిన్, ట్వంటీ పైసా కాయిన్ చూడండి ఒకసారి, కనిపిస్తుందా? ఇది ట్వంటీ పైసా. వెనక వచ్చేసి మనకి ఇలా వచ్చి ఉంటుంది. నెక్స్ట్ ఇది కూడా ఫిఫ్టీ పైసా అండి. ఇది అసలు దీని మీద కనీసం గుర్తుపట్టడానికి లేదు, టెన్ పైసా లాగుంది. ఇదిగోండి టెన్ పైసా, పది పైసలు, గుర్తుపట్టడానికి కూడా లేదు, నామరూపాలు మారిపోయింది. పది పైసలు. సో పది పైసలు ఉన్నాయి, ఇరవై పైసలు బిల్ల, పది పైసలు ఇరవై పైసలు మనకు తెలియదు కదా చిన్నప్పుడు. యాభై పైసలు. ఇది ఇది వేరే రకంగా ముద్రించారు. ఇది ముద్రించింది పంతొమ్మిది వందల ఎనభై ఐదులో, ఇది ముద్రించింది పంతొమ్మిది వందల ఎనభై ఐదు. అది విషయం. అండ్ ఇంకా మీకు తెలుసు కదా చిన్నప్పుడు మనకి ఈ ఫైవ్ రూపీస్ పెద్ద పెద్ద కాయిన్లు వచ్చేవి. దీన్ని ఫైవ్ రూపీస్ పెద్ద పెద్ద కాయిన్. దీని వెనక మనకి Indira Gandhi nineteen seventeen to eight nineteen eighty four. So పెద్ద పెద్ద ఫైవ్ రూపీస్ కాయిన్ మనకి చిన్నప్పుడు చూస్తే చాలా అమౌంట్ ఇచ్చినట్టు ఉంటుంది కదా. లైక్ ఇప్పుడు ఫిఫ్టీ రూపీస్ ఇస్తే ఎంత ఇదో, ఇప్పుడు ఫిఫ్టీ అన్నా నథింగ్ లేండి, ఫైవ్ హండ్రెడ్ ఇస్తే హ్యాపీ పిల్లలు. ఇది వన్ రూపీ కాయిన్ ఇలా ఉండేది అప్పుడు. అండ్ ఇది వచ్చేసి మనకి fifteen years of I C D S nineteen seventy five to nineteen ninety. So half rupee చూపించాను. అండ్ ఇంకా ఇవి ఉన్నాయండి ఫైవ్ రూపీస్ సేమ్ అంతే, ఇందిరాగాంధీ గారు ఒకటి హాఫ్ రూపీ హాఫ్ రూపీ. ఇది ఫిఫ్టీ పైసా డిఫరెంట్గా ఉంది చూసారా. ఇది ఎప్పుడు ముద్రించారంటే టూ థౌజండ్ టెన్లో ముద్రించారు. అప్పుడు ఎందుకు ముద్రించారు, ఇంకా అప్పుడు అందుబాటులో ఉందా యాభై పైసలు? నాకు అర్థం కాలే. టూ థౌజండ్ టెన్లో ముద్రించారు ఇది. ఇది టూ థౌజండ్ వన్. అర్ధ రూపాయి ఇంకా చెల్లుబాటులో ఉందా? ట్వంటీ ఫైవ్ పైసా. ఇదిగోండి టెన్ పైసా, ఈ పది పైసలు, ఇరవై పైసలు, ఇరవై ఐదు పైసలు, ఇరవై ఐదు పైసలు.
ఇది అన్నాస్, టూ అన్నాస్ అని ఉందండి. దీనికి కామెంట్ చేయండి. టూ అన్నాస్ అని ఉంది, ఏంటి ఏ కంట్రీది ఇది నాకు అర్థం కాలేదు. King emperor George king emperor two annas అని ఉంది. సో ప్లీజ్ కమెంట్స్ ఆన్ చేస్తా, కమెంట్ చేయండి. టూ అన్నాస్ అని ఉంది, ఇది ఏంటో. అండ్ నెక్స్ట్ ఇవి బుల్లి బుల్లి ముత్యాలు ఉన్నట్టున్నాయండి. ఇది కూడా అండి వేరే కంట్రీది లాగుంది. Liberty nineteen ninety one Liberty, United States of America, one dime, one dime. So ఇందా చూపించాను కదా మీకు, వేరే కంట్రీది లాగుంది. టూ అన్నాస్ అని ఒకటి ఉంది, వన్ డైమ్ అని ఒకటి ఉంది, యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికా అది. ఇది వచ్చేసి టెన్ పైసా, ఇది టెన్ పైసా, ముత్యం ఉన్నట్టుంది టెన్ పైసా. సో చూసారా, ఇవి టెన్ పైసా, ఎంత చిన్న బిల్లలు ఇవండి. టెన్ పైసలు చాలానే ఉన్నాయండి, పది పైసలు ఉన్నాయి. Half rupee, half rupee, half rupee, half rupee, కొంచెం డిఫరెంట్గా ఉన్నా చూపిస్తా. సో ఇది అయితే మన ఇండియన్ కాయినా కాదా అర్థం కాల కొన్ని. ఇది ఏదో భాష అండి, నిజంగా అర్థం కావట్లేదు. చూడండి ఇది ఏ భాష, మన మనవి కానీ ఉన్నాయి మన దగ్గర. ఇవి నేను మీకు చూపిస్తాను వీడియోస్లో ఒక్కసారి, ఓకేనా? సో ఇది నా దగ్గర ఉన్న కాయిన్స్ అన్ని కూడా ఒకసారి మీకు బ్యాక్ కెమెరా పెట్టి చూపిస్తాను చూడండి. ఇవి చూడండి, ఇది వచ్చేసి పది పైసలు అన్నమాట. ఇది పది పైసలు చూసారు కదా, పది పైసలు. ఇది కూడా ముత్యం ఉన్నట్టుంది, చిన్న సైజు, పంతొమ్మిది ఎనభై తొమ్మిది, పది పైసలు అండి. అండ్ ఇది వచ్చేసి, ఇది ఏంటో అర్థం కాలేదు. One dime, one dime, United States of America, Liberty. So ఇది వన్ డైమ్ అన్నారు. ఇది కూడా అసలు అర్థం కాలేదు, ఇది ఏ లాంగ్వేజ్ ఏంది అర్థం కాలేదు. చూసారా? సో తెలిస్తే కనుక కమెంట్ చేయండి ఒకసారి, మీకు కానీ ఐడియా ఉంటే కమెంట్ చేయండి. నెక్స్ట్ ఇది రెండు వేల రెండులో ముద్రించారు, మిసిసిపి. ఇది కూడా అమెరికాకు సంబంధించిందేమో. యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికావి రెండు ఉన్నాయండి, చూసారా? ఇవన్నీ మన కంట్రీవి కాదు, మాకు వీళ్ళకి వచ్చాయంట చిన్నప్పుడు. నెక్స్ట్ టూ అనాస్, ఇది మరి ఏ కంట్రీదో. టూ అనాస్ ఇండియా, ఇండియానే ఇది మాత్రం. ఓకే, ఇండియా ఉంది, ఇండియానే. ఇది వచ్చేసి పది పైసలు. ఇది వచ్చేసి ఇదేందబ్బా అసలు నామరూపాలు లేకుండా పోయింది, ఇది పాడైపోయింది.
ఇది వన్ రూపీ ఏమో మరి, వన్ రూపీ ఏమో ఇది. ఇది టెన్ పైసా, పది పైసలు. ఇది ఇరవై ఐదు పైసలు, చూసారా? ఇది ఇరవై ఐదు పైసలు, ఇది పది పైసలు, ఇది పది పైసలు, ఇది వచ్చేసి ఇరవై పైసలు. పది పది, ఇది ఇరవై ఐదు, ఇరవై ఐదు. ఇంకా బోల్డెన్ ఉన్నాయి కదా పది పైసలు. చూసారా? ఇవన్నీ ఓల్డ్ కాయిన్స్ అండి. ఎంత భద్రంగా దాచిపెట్టారు మా ఇంట్లో అయితే. మా నాన్న కానీ మా అమ్మ కానీ ఇలా దాచిపెడుతూ ఉంటారు. ఓకే, సో ఇది ఇవాళ వీడియో. నచ్చితే లైక్ చేయండి. కొంచెం డిఫరెంట్గా షేర్ చేయాలనిపించి షేర్ చేశాను, బోరింగ్ కంటెంట్ కాకుండా. ఇందాక చూపించినవే కాకుండా ఇదిగోండి five rupees note. Five rupees note ఇలా ఉంటుందండి. ఇప్పుడైతే చెల్లుబాటులో లేదనుకుంటున్నాను. ఇది టూ రూపీస్ నోట్ అండి. టూ రూపీస్ నోట్ ఇలా ఉంటుంది. ఇవన్నీ మెమరీస్ కదా, ఎప్పుడైనా దాచిపెట్టుకోవాలి ఇలాంటివన్నీ, మాకైతే అలవాటు ఉంది. ఇది వచ్చేసి టూ రూపీస్ నోట్ అండి, ఇది బాగుంది. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి వన్ రూపీ నోట్, చూసారా చినిగిపోయింది. ఈ ఫైవ్ రూపీస్ నోట్ కూడా ఆల్మోస్ట్ పోయింది. ఇవే మా నాన్న పెళ్ళి ఆల్బంలో దొరికిన త్రీ హండ్రెడ్ రూపీస్ నోట్స్ అనమాట ఇవి. ఇవన్నీ మా దగ్గర ఉన్న గుర్తుగా ఉన్న చెల్లుబాటు కానీ పాత నోట్లు అనమాట. సో మెమరీస్గా ఉంచుకున్నాం వీటినైతే మేము. అండ్ ఇంకా ఉన్నాయి చూడండి, ఇవన్నీ చూపిస్తున్నాను నేను మీకు. ఇదిగోండి ఫిఫ్టీ అర్ధ రూపాయి, ఇది కూడా అర్ధ రూపాయే, అర్ధ రూపాయి, అర్ధ రూపాయి, హాఫ్ రూపీ, హాఫ్ రూపీ. ఇది వచ్చేసి వన్ రూపీ అండి. ఇది ఇరవై ఐదు పైసలు. ఇవి ఫిఫ్టీ, అర్ధ రూపాయి, ఇది అర్ధ రూపాయి. ఈ ఫైవ్ రూపీస్ పెద్ద, ఇవన్నీ హాఫ్ రూపీ అండి. ఇవన్నీ పెద్ద పెద్ద కాయిన్స్ మా చిన్నప్పుడు ఇచ్చేవాళ్ళు గుర్తుందా, ఇప్పుడైతే లేవు. సో ఇవి నా దగ్గర ఉన్న కాయిన్స్, నోట్స్. సో ఇవి నా దగ్గర ఉన్న ఓల్డ్ కాయిన్స్, పక్క కంట్రీ కాయిన్స్ కూడా ఎలా వచ్చాయి వచ్చాయి. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.